హలో అండి. దీపం విజయానికి సంకేతం. అలాంటి దీపాల్లో కామాక్షి దీపానికి ఉన్న విశిష్టత చాలా గొప్పది. కామాక్షి దీపం ఏ ఇంట్లో వెలుగు ప్రసరిస్తుందో ఆ ఇల్లు అఖండ ఐశ్వర్యాలతో అమ్మ కృపతో నిండి ఉంటుందని పండితులు చెప్తున్నారు. కామాక్షి దీపం వెలిగించేటప్పుడు అన్ని దీపాలు వెలిగించినట్టు కాకుండా కొన్ని నియమనిష్టలతో వెలిగించాలి. ఎంతో పవిత్రమైన ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు ముందుగా అమ్మవారి దీపాన్ని చక్కగా క్లీన్ చేసుకోవాలి. అమ్మవారికి దీపపు ప్రమిదకు గంధము కుంకుమతో బొట్టు పెట్టి అలంకరించాలి. పువ్వులతో అమ్మవారికి పూజ చేసి నమస్కరించాలి. ఇలా చేస్తే స్వయంగా అమ్మవారికి కుంకుమ బొట్టు పెట్టి అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నంత పుణ్యఫలం లభిస్తుంది. ఇంట్లో చేసే వ్రతాలు, పూజలు, ఏవైనా శుభకార్యాలు చేసేటప్పుడు కామాక్షి దీపమును అఖండ దీపంగా కూడా కొందరు వెలిగిస్తారు. ఈ కామాక్షి అమ్మ